Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి నియోజకవర్గం కసింకోట మండలం బయ్యవరం వద్ద రోడ్ జరిగిన రోడ్డు ప్రమాదంలో అవంతి కళాశాల బస్సు బీభత్సం సృష్టించింది. ఈ యొక్క ప్రమాదంలో ఒకరు మృతి, సుమారు ఏడుగురు గాయపడినట్లుగా తెలిసింది. ఒక కారు, నాలుగు ద్విచక్ర వాహనాలు ధ్వంసమయ్యాయి. ఐదుగురు స్థానిక ఎన్టీఆర్ హాస్పిటల్లో క్షతగాత్రులు చికిత్స పొందుతున్నారు. కొంతమంది ఉషా ప్రైమరీ హాస్పిటల్లో క్షతగాత్రులు చేరారు. అనకాపల్లి ఉమ్మడి పార్టీ అభ్యర్థి సీఎం రమేష్ హుటాహుటిన ఉషా ప్రైమరీ హాస్పిటల్కి చేరుకుని గాయపడిన వారిని పరామర్శించారు. వెంటనే జిల్లా కలెక్టర్కు ఫోన్ చేసి వారికి అవసరమైన మెరుగైన వైద్య సాయం అందించాలని, ప్రభుత్వం తరపున వారిని ఆదుకోవాలని సీఎం రమేష్ కోరారు. ఎటువంటి సహాయం కావాలన్నా తాను ముందు ఉంటానని క్షతగాత్రులకు హామీ ఇచ్చారు.
బయటికి పద. తప్పు తగిలింది. ఏంటంటే నడుము నొస్తుందా? ఎక్స్రే చేయిస్తాంలే. ఎక్స్రే చేయించి డాక్టర్లు వస్తారు.
భయపడద్దు, భయపడద్దు, ఏం కాదు.
నేను ఉన్నానులేమ్మా, చూస్తాం. అందరితో మాట్లాడే అవసరం ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్కు లేకపోతే ఇంకా పెద్ద హాస్పిటల్కి తీసుకుపోతాం.
ఆమె
అబ్బా, చాలా పెద్ద దెబ్బ. ఏమో ఫ్రాక్చర్ ఏమైనా అయిందా? లేదా?
అంటే తీసారా? అంటే ఎక్స్రే తీసారా? రైట్.
ఫ్రాక్చర్ లేదు కదా? చాలా పెద్ద దెబ్బ తగిలింది. నువ్వు బస్సులో ఉన్నావా, కింద ఉన్నావా?
కింద అందరూ కిందనే ఉన్నా సార్, బస్సులో ఉన్నా సార్.
ఎట్లా జరిగింది బస్సు? మీ మీ మీద మూసుకో అంటే ఏదైనా అడ్డం వచ్చిందా లేకుంటే
బ్రేక్ ఫెయిల్.
మధ్యలో
మధ్యలో
సర్వీస్ రోడ్లో టిఫిన్ షాప్ సార్. టిఫిన్ షాప్ పెట్టి యూటర్న్ ఉంటుంది సార్. లారీ యూటర్న్ తీసుకుని సైడ్ నుంచి ఓవర్టేక్ చేసుకొచ్చాడు సార్. వచ్చేసరికి బస్సు టిఫిన్ షాప్ వచ్చాడు.
ఎంతమంది తగిలింది?
మొత్తం ఆరు చిన్న బాబు బాగా బస్సు టిఫిన్ షాప్ వాళ్ళు వాళ్ళ కిందకి వచ్చారు.
బస్సులో వాళ్ళకి ఏం కాలేదు? ఆరు మంది ఇక్కడే ఉన్నారా?
ఇద్దరు బయట
వేరే
ఇప్పుడు టిఫిన్ షాప్ చేస్తారు.
ఇది చాలా తొందరగా సర్జరీ చేయాలమ్మా, చేసి
ఇప్పుడు ఇంట్లో ఇంట్లో నేను పనిచేసేవాడు షాప్ దగ్గర.
ధైర్యంగా ఉండండి అమ్మా.
మేమిద్దరం బయ్యవరం సార్.
కొత్తపల్లి
కొత్తపల్లి బుచ్చయ్యపేట.
సార్, కలెక్టర్ గారు నమస్కారం. నేను రమేష్ మాట్లాడుతున్నా. నేను ఇక్కడ హాస్పిటల్కి వచ్చాను. ఈ బయ్యవరం దగ్గర ఒక school bus, College bus, రోడ్లో ఉండే వాళ్ళు పాపం సైడ్లో వాళ్ళు టిఫిన్ చేసుకుంటుంటే వాళ్ళపైన ఎక్కేసి ఒక ఒకరో ఇద్దరు చనిపోయినారంటే నేను హాస్పిటల్కి వచ్చాను.
college.
కాకపోతే ఈ హాస్పిటల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయో లేదో, బాగా దెబ్బలు తగిలింది. ఒకసారి మీ వాళ్ళని ఎవరైనా పంపించే లేకుంటే ఏదైనా మీరు కొద్దిగా పర్సనల్ టేక్ కేర్ తీసుకోవాలా కలెక్టర్ గారు? యాక్సిడెంట్ అయింది స్కూల్ బస్సు, అంటే స్కూల్ బస్సు అవంతి వాళ్ళ స్కూల్ ఉంది కదా, వాళ్ళ స్కూల్ బస్సు ఏమైందంటే రోడ్లో టిఫిన్ సెంటర్ ఉంటే ఆ టిఫిన్ సెంటర్లోకి దూరేసింది.
అవ- అవంతి ఇంజనీర్
ఇక్కడ నేను హాస్పిటల్ ఇక్కడే ఉన్నాను. ఈ బై బయ్యవరం బయ్యవరం హెరిటేజ్ ఉంది కదా, ఆ హెరిటేజ్ దగ్గర నేను ఇప్పుడు ఈ హాస్పిటల్లో ఉన్నా, ఉషా ప్రైమ్ అనే హాస్పిటల్లో ఉన్న ఈ పేషెంట్ కూడా ఇక్కడే ఉన్నారు. కొంచెం మీరు టేక్ కేర్ చేయండి ప్లీజ్.
పది మంది పరిస్థితి గట్టిగా దెబ్బలు తగిలాయి.
బయ్యారం హెరిటేజ్ దగ్గర సర్వీస్ రోడ్లో బస్సు పోతూ పోతూ సైడ్లో టిఫిన్ సెంటర్ టిఫిన్ చేస్తుండేటప్పుడు వాళ్ళ పైకి ఎక్కడము, మరి ఇప్పుడు డిపార్ట్మెంటు ఎంక్వైరీ చేయాలా, డ్రైవర్ లోపమా లేదంటే బస్సు లోపమా? డే టైం ఉదయం తొమ్మిది గంటలప్పుడు అంత నిర్లక్ష్యంగా పేద ప్రజలు అమాయకులు ఆ టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేస్తుంటే వారి పైకి ఎక్కించడం, ఒకరో ఇద్దరు చనిపోయారని చెప్పారు. నేను ఇప్పుడు హాస్పిటల్కి వచ్చాను, చూస్తే వారి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కలెక్టర్తో మాట్లాడడం జరిగింది. డిఎంహెచ్ఓను లేకుంటే మెడికల్ టీమ్ను ఈ హాస్పిటల్ సరిపోతుందా లేదంటే వైజాగ్ తీసుకోవాలన్నా లేకుంటే ఏమైనా స్పెషాలిటీ చేయాలన్నా వాళ్ళకి ఎక్స్రే చేయాలి, ఎంఆర్ఐ చేయాలి, స్కాన్ చేయాలి, ఇవన్నీ ఉన్నాయి. దాదాపు రెండు గంటలు అయింది, ఇంతవరకు కూడా ఎవరు కూడా స్పందించలేదు. నేను కలెక్టర్ గారికి ఫోన్ చేస్తే కలెక్టర్కు విషయం కూడా తెలియలేదంటే ఈ ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందో. ఇంత అనకాపల్లి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో యాక్సిడెంట్ అయితే కూడా అధికార యంత్రాంగం ఇంతవరకు తెలియలేదంటే ఏం చేస్తున్నారని చెప్పేసి నేను వాళ్ళు ప్రశ్నిస్తున్నాను. డ్రైవర్లు కూడా లైసెన్సులు ఇచ్చేటప్పుడు చేసేటప్పుడు, అందులో మరీ స్కూల్ బస్సు, చిన్నపిల్లలు బస్సు, కాలేజ్ బస్సు, స్కూల్ బస్సులో జాగ్రత్తగా చేయాలి. రోడ్లో వాళ్ళకి ఏం సంబంధం లేకుండా అమాయకులు టిఫిన్ చేస్తున్న ఉంటే వారి పైకి దారుణంగా బస్సు రావడం, ఒక అబ్బాయికి అయితే కాలు తొడ మొత్తం అంతా చూస్తేనే నాకు భయం వేస్తుంది. ఇంకొకతనికి తలకు ఇంజురీ జరిగింది. ఒకరిద్దరు చనిపోయినారు కానీ వారు ఇక్కడికి హాస్పిటల్లో లేరు. మరి ఏమైంది అనేది కూడా మేము ఎంక్వైరీ చేస్తాం. ఇంకొక హాస్పిటల్ తీసుకున్నారంట. విషయం ఏంటంటే ఇంతవరకు కూడా నేను ఫోన్ చేసి కలెక్టర్కి చెప్పినంత వరకు కూడా ఈ ప్రభుత్వం మేల్కోలేదు. ఎవరు కూడా ఈ ఇక్కడ ఉండే నాయకులు, ఇక్కడ ఒక మంత్రి ఉన్నాడు, అతనికి ఇంతవరకు సమాచారం కూడా తెలియకుండా ఉన్నారంటే నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. వీరందరిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఆ డ్రైవరు ఎందుకు నిర్లక్ష్యం చేశాడు, ఏమైనా తాగి చేశాడా, ఇంటర్మీడియట్ ఆ బస్సు డ్రైవర్ని అరెస్ట్ చేశారా లేదా, అతన్ని ఎంక్వైరీ చేస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా ప్రభుత్వం చేయాల్సింది. ఈ ప్రభుత్వం ఎలక్షన్ బిజీలో ఉండి ప్రజల ప్రాణాలు పట్టించుకోవట్లేదు.